నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
పిల్లల పోషణపై తల్లులు శ్రద్ధ వహించాలి. కొయ్యూరు icds వివో కె విజయ్ కుమారి. అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లల ఆరోగ్యంపై తల్లులు సక్రమ ఆహార నియమాలు, పోషణ అందిస్తూ వారి ఎదుగుదల మెరుగుపడేలా శ్రద్ధ చూపాలని icds po కె విజయకుమారి అన్నారు. కొయ్యూరు మండలం సురేంద్రపాలెం అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించి పిల్లల ఆరోగ్య పరిస్థితి, ప్రస్తుతం ఉన్న బరువులను తనిఖీ చేశారు. బరువు తక్కువ ఉన్న పిల్లలను గుర్తించి వారికి అందించే ఆహార నియమాలను, పోషణ స్థాయి మెరుగుపడేందుకు తల్లులు తీసుకోవలసిన జాగ్రత్తలు, ఆహారంపై పిఓ ఈ తల్లుల సమావేశంలో అవగాహన కల్పించారు. అనంతరం పిఓ మాట్లాడుతూ ప్రతి నెల విధిగా కేంద్రాల్లో పిల్లలకు ఉన్న బరువు స్థాయిని గమనిస్తూ తగిన ఆరోగ్య ఆహార పద్ధతులను మరింత పెంపొందించాలని తెలిపారు. ఈ తల్లుల సమావేశంలో సూపర్వైజర్లు సునీత, బాలమణి, కనక మహాలక్ష్మి పాల్గొన్నారు.
పెట్టే భోజనం విషయంలో కానివ్వండి, ఇంకా మనం ఎక్స్ట్రా కేర్ అంటే ఎక్కువగా మనం వాళ్ళ మీద కేర్ తీసుకొని ఆ బరువు పెంచే ప్రయత్నంలో మనము చేయాల్సినవన్నీ కూడా చేసుకోవచ్చు. ఇంకా పెరగకపోయింది అనుకోండి, 2-3 నెలలు అయినా కూడా ఇంకా బిడ్డ బరువు పెరగకుండా ఆ విధంగా మనం ఏమైనా ఇబ్బంది పడుతుంది అంటే మాత్రం కంపల్సరీగా దగ్గరలో ఉన్న పిఎస్సి డాక్టర్కి అయితే కంపల్సరీగా చూపించాల్సి ఉంటుంది. మీకు దగ్గరలో మనకి రాజేంద్రపాలెంలో పిఎస్సి ఉంది కదా, గవర్నమెంట్ డాక్టర్స్ ఎప్పుడూ అందుబాటులోనే ఉంటారు, అక్కడ మనము చూపించాల్సి ఉంటుంది. ఒకవేళ పెరగలేదు, మాకు డౌట్ ఉంది, బిడ్డ బరువు పెరగడం లేదనే దాని మీద మనకు డౌట్ ఉందంటే కంపల్సరీగా చూపించాల్సి వస్తుంది. దీనికి సంబంధించి ప్రతి నెల అంగన్వాడీ కార్యకర్త తీసే ఎత్తులు బరువుల విషయంలో తీసుకునే జాగ్రత్తలు ఏంటి అనేది మన అంగన్వాడీ కార్యకర్త ఇక్కడ ఉన్న సెంటర్లో చేసే వాళ్ళు ప్రతినిత్యం చేసే పనుల విషయం కూడా మీరు మీతోనే ఒకసారి మాట్లాడుతుంది.